మా తనయుడు రాఘవరెడ్డి గారు రాబోయే రోజుల్లో నేను రిటైర్మెంట్ అనేది పదే పదే సీఎం గారు కూడా చెప్తూనే ఉన్నాను. నేను పెద్దలందరూ కూడా ఉన్నారు. ఉన్నప్పుడు రాబోయే ఎన్నికల్లో మా అబ్బాయి రాఘవరెడ్డి గారే పోటీ చేస్తారు. కానీ ఇటువంటి కార్యక్రమాల్లో మాత్రం నేను ఉంటాను. ఉన్నప్పుడు కూడా రాజకీయాల్లో ప్రత్యక్షంగా లేకపోయినా కూడా ప్రజాసేవలో ఉండేదాని కొరకు మీ అందరితో కూడా పనిచేసే దాని కొరకు నేను సన్నిహితంగా ఉంటానని కూడా తెలుపుకుంటూ చాలా సమయం తీసుకున్నందుకు ప్రజాప్రతినిధులందరూ, మంత్రివర్యులు, ఎమ్మెల్యేస్కి, కలెక్టర్ గారికి, చైర్మన్లు అందరూ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను ఈరోజు పిల్లలందరూ కూడా ఎంతో ఆనందంగా వారు వారి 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 సూచనలన్నీ కూడా చెప్పడం ఎంతో సంతోషంగా భావిస్తూ అందరికీ కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి 30వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మాగుంట కుటుంబం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.